జై శ్రీమన్నారాయణ. చూడండి, వివాహము అవ్వడానికి పరమేశ్వరుడు చిన్న పరిహారం చెప్పాడట. అదేంటో ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాము. అయితే ఏంటి అంటే మీరు ఇక్కడ నేను ఇది లాస్ట్లో చెప్తాను ఎలా చేయాలి అనేది. మీరు శ్రద్ధగా ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకు అర్థమవుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం పూజ అనేది చెయ్యాలి. పరి మన అంటే మనము ఎక్కడికి వెళ్ళినా కూడా మనము అభిషేకమైనా ఆయనకి ప్రదక్షిణాలైనా లేదంటే మీకు పూజ అయినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసినా సరిపోతుంది. అయితే ఇలాగా మనం ఏం చేయాలి అంటే మనము ఆయనకి పాలు పోసి, చూడండి పసుపు కుంకుమ పాలు పోసి అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. ఇక్కడైతే ప్రదక్షిణాలు చేయటానికి కుదరదు. కొన్ని చోట్ల ఆయనకి అచ్చంగా చిన్న గుడి కట్టి ఉంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఆ గుడి చుట్టూరు ప్రదక్షిణాలు నలభై కానీ అలా చేసి ఇలా చేసినట్టయితే చాలా మంచిది. అయితే మనం ఏం చేస్తామంటే ఆయనకి ఎప్పుడు కూడా ఆయన అనుగ్రహం ఉంటేనే వివాహాలు అనేది త్వరగా అవుతాయని పెద్దలు చెప్తారండి పురోహితులు. మనకి పాలుతోటి అభిషేకం, ఆవు పాలు తీసుకొని అభిషేకం చేయొచ్చు ఆయనకి, లేదంటే పసుపు కుంకుమ వేసి ఇలాగా పూలతోటి మనం ఆయన్ని మాకు త్వరగా పెళ్ళి కావాలని చెప్పి మొక్కుకొని ఇలాగ పూజ అయితే చేయొచ్చు. అయితే మనం ఏం చేయాలంటే ఇది పుట్టండి, పుట్టకి అక్కడక్కడ పూలు పెట్టారు, వేశారు కూడా. పుట్ట చుట్టూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక మూలన ఉంటాడు. వేప చెట్టు మరి రావి చెట్టు రెండు కలిసి ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఈ ప్రదక్షిణాలు చేస్తే అందరికి కూడా ఆయన వాహనం అనేది, ఆయన వాహనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం మీకు తెలుసు కదా, నెమలి కదా, ఆయన వాహనం అలా ఉంటుంది. నెమలి మీద కూర్చుంటాడు. కూర్చొని ఆ తర్వాత ఇట్లాగా మనం ప్రదక్షిణాలు ఈ అన్నీ కలిపి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వేప చెట్టు రావి చెట్టు ఉన్న పుట్ట దగ్గర ఉంటుంది కదా, ఈ అన్నిటికి కూడా నలభై కానీ లేదంటే మీరు నూట ఎనిమిది కానీ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత మనం ఏం చేయాలి అంటే తిరిగి వచ్చేటప్పుడు ఇలాగా పుట్ట మట్టిని తీసుకొని వచ్చేసేయండి. పుట్ట మట్టిని తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఇంటి ఇప్పుడు అది తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ మనకు కుదరదు కాబట్టి తీసుకువచ్చి ఇంట్లో పసుపు క్లాత్ కట్టి, పసుపు క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో మూట కట్టి అది ఏం చేయాలో చెప్తాను చూడండి. ప్ర ప్రదక్షిణాలు పాలు పోసి పుట్టలో కూడా మనకి కోడిగుడ్లు అవి పెడతారండి. ఆయనకి ఇష్టమైన బియ్యపిండితోటి పడగలు కూడా తీసుకొస్తారు. ఇక్కడ బియ్యపిండితోటి సలివిడి సలివిడిలాగా చేసి ఆయనకి నైవేద్యంగా పెడతారు. ఇట్లాగ దీపాలు వెలిగిస్తారు, మనకి సలివిడి పెడతారు. అందులోనూ పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టి ఇలాగా ఆయనకి ప్రదక్షిణాలు చేసి అలా చేసి చేస్తారనమాట. అవన్నీ కూడా మనకి ఒక ఎత్తు అయితే ఇది మనం పరిహారం మాత్రం చాలా ప్రాముఖ్యత చెందింది. ఈ పరిహారం పెళ్ళి కావాల్సిన వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు కూడా చేయొచ్చండి. పెళ్ళి త్వరగా ఖచ్చితంగా ఖాయమైపోతుంది. మనం ఇది పెట్టుకొని తిరిగితే మాత్రం ఖచ్చితంగా అవుతుందని పెద్దలు చెప్తున్నారు. ఇది ఏం చేయాలంటే ఇలా మూట కట్టి మీరు జోబులో పెట్టుకోండి, లేదంటే పర్సులో పెట్టుకోండి. కొంచెమైనా చాలు, చిన్న క్లాత్లో కట్టిన మీరు పర్సులో పెట్టుకొని పెళ్ళి కావాల్సిన వాళ్ళు తిరుగుతూ ఉంటే వెంటనే మీ కోరిన సంబంధం అయితే ఖచ్చితంగా ఖాయమవుతుందని పెద్దలు చెప్తున్నారు.